Chenchalakshmi paints and hardware Nippon paint కి, ఏషియన్ పెయింట్ కి authorised dealer. Chenchalakshmi paints and hardware మీ నూతన గృహానికి మీకు కావలసిన విధంగా ఆకర్షణీయమైన కలర్స్ తో, అద్భుతమైన పెయింట్స్ తో మీ ముందుకు వచ్చింది చెంచులక్ష్మి పెయింట్స్ అండ్ హార్డ్వేర్. మా వద్ద teak doors, bedroom doors, W P C doors, aluminium doors, plywoods, hardware, window glasses మొదలగునవి హోల్సేల్ ధరల్లోనే లభించును. ప్రొపరైటర్ కాలే చెంచు ప్రసన్న కుమార్. విచ్చేయండి Chenchalakshmi paints and hardware, M R O office road, south street, Venkatagiri town.
మేము భావిస్తున్నాం. సిపిఎం పార్టీగా మీకు అన్ని రకాలుగా అండగా ఉంటాం. ఇక్కడ మీరు చూసుంటారు, చంగయ్య గారు ఏ సమస్య వచ్చినా ఇక్కడే ఉంటున్నారు. మన యూనియన్ లీడర్లతో పాటు ఆయన కూడా మీతో పాటు ఉండి ఈ విషయాలు ఇంకేరే పనులన్నీ పక్కన పెట్టేసి ఈ పని మీదనే ఉండాలని చెప్పి ఒకవైపు మున్సిపాలిటీ సమ్మె జరుగుతున్నా దాన్ని దీన్ని రెండింటి చేస్తున్నారు. కాబట్టి అట్లా అన్నిటి కూడా ఎలా జరుపుకోవడానికి మీరు గట్టిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చారు. మీ అందరూ కూడా ప్రత్యేక
చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలి. ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని భయపెట్టడం ఆపి పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు. అంగన్వాడీలను భయపెట్టడం మానుకొని పరిష్కరించాలి. అంగన్వాడీలను భయపెట్టడం మానుకొని అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి.
అంగన్వాడీని బెదిరించడానికి తెచ్చిన ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని
చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలి. ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని భయపెట్టడం ఆపి పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు. అంగన్వాడీలను భయపెట్టడం మానుకొని పరిష్కరించాలి. అంగన్వాడీలను భయపెట్టడం మానుకొని అంగన్వాడీ సమస్యలు పరిష్కారం చేయాలి.
ఇరవై ఏడు రోజులుగా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు ఉద్యమం చేస్తూ ఉంటే, సమ్మె చేస్తూ ఉంటే దీన్ని పరిష్కరించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల మీద కత్తి వేటు వేయాలని చెప్పి ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చింది.
ఈ ఎస్మా చట్టం ఇటువంటి అంగన్వాడీకి వర్తించిన కనీస జ్ఞానం కూడా లేకుండా ఈరోజు అత్యవసర సేవలుగా ఉన్న డాక్టర్లు, రవాణా వాళ్ళు, లేదంటే ఈ అత్యవసర సేవలుగా అందించే కరెంటు వాళ్ళకు వర్తించాల్సిన చట్టాన్ని అంగన్వాడీ ఈ టీచర్లకి, ఆయమ్మలకి వర్తించడం చేయడం అంటే ఈ ప్రభుత్వం యొక్క కుట్ర ఈరోజు బయటపడతా ఉంది. మీరు నోటీసులు ఇచ్చాం భయపడలేదు, మీరు సెంటర్లు పగలగొట్టిన అంగన్వాడీ టీచర్లు భయపడలేదు, మీరు మంత్రులతో భయపెట్టినారు. ఈ ఏమిని భయపడవు, మీ బుడ్డ బెదిరింపులు ఆపండి. పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, సెలవులు వచ్చినా ఈ ఉద్యమం కంటిన్యూగా కొనసాగుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కనీస వేతన చట్టాన్ని అమలు చేయండి. మీరిచ్చిన వాగ్దానం ప్రకారమే తెలంగాణ కన్నా వెయ్యి ఇస్తామని చెప్పి చెప్పారు, ఆ జీతాన్ని అమలు చేయండి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాట్యుటీ ఆయమ్మలకి, టీచర్లకి ఇద్దరికి కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా చెప్తున్నాము. కాబట్టి ఇప్పుడు కూడా పరిష్కరించకుండా మొండిపట్టు ఉంటే రేపు తొమ్మిదో తేదీన పెద్ద ఎత్తున జైలు భరో కార్యక్రమం సిఐటి ఆధ్వర్యంలో నిర్వహించడంతో భాగస్వామ్యం అవుతాం. అదే రకంగానే అవసరమైతే రాష్ట్ర బంద్ చేసైనా నీ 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 యొక్క పదవిని బంద్ చేయడానికి వీళ్ళందరూ కూడా సిద్ధపడుతున్నారు.
చట్టాన్ని ఎస్మా చట్టాన్ని
ఒకవైపు మున్సిపల్ కార్మికులు, రెండో వైపు ఎస్ఎస్ఏ సిబ్బంది ఉన్నారు.
ఉపసంహరించుకోవాలి. ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలి.
ఈ రాష్ట్ర ప్రభుత్వం మేనమేషాలకు పోకుండా పరువు మా వాళ్ళ యొక్క వ్యక్తి.
ఎస్మా చట్టాన్ని రద్దు చేయాలి. ఎస్మా చట్టాన్ని.